హాయ్ ఫ్రెండ్స్, ఎక్కువ మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే మనకు లివర్ ప్రాబ్లం ఉందా లేదా టేస్ట్ చేయకుండా మనకు ఎలా తెలుస్తుంది? Okay, it's very important question. Okay, చాలామంది అడిగారు కాబట్టి ఈ విషయం చెప్పాల్సిన అవుతుంది. ఫస్ట్ సిమ్టమ్స్ మీరు చూడాల్సింది ఏంటంటే, ఇన్ కేస్ మీ నెక్ చుట్టూ ఏమైనా బ్లాక్ లైనింగ్స్ ఏమైనా ఉన్నాయా? ఓకే, లేకపోతే ఫ్యాటీగా కనపడి ఏమైనా బ్యాక్ లైనింగ్స్ ఏమైనా ఉన్నాయా? ఇక్కడ బ్యాక్ సైడ్ కానీ ఈ ఏరియాలో కానీ నెక్ రీజియన్లో ఎట్లా ఏమైనా ఉంది అంటే that is one of the sign. రెండోది, మీకు ఆకలి తగ్గిపోతుంది. ఎలా నార్మల్గా ఆకలి అవ్వాల్సింది ఎట్లా ఉండదు. ఓకే, అండ్ థర్డ్ థింగ్, మీకు నడుము భాగం మీరు చూడండి. నార్మల్గా సపోజ్ టెన్ ఇయర్స్ బ్యాక్ లేకపోతే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మీది waist size, waist lining was around thirty. Now it is become more than thirty-six. That means you are coming under liver problem. జెంట్స్కు more than thirty six ఉంటే you are coming under the liver problem, and లేడీస్కు if it is more than thirty also you are going to be considered as a liver patient. Maybe your లివర్లో fatness ఎక్కువ ఉంటుంది, లైక్ ఫ్యాటీ లివర్ అయి ఉంటుంది, లేకపోతే మేబీ జాండీస్ అయి ఉంటుంది, maybe any other symptoms due to any sort of infection it is been raised, and finally you are talking about the liver problem. Okay, so ఈ సిమ్టమ్స్ ద్వారా కూడా మీకు తెలిసిపోతుంది. డైజెషన్స్ కూడా వీక్ అయిపోతాయి, సరిగా ఆకలి ఉండదు. ఓకే, సమ్టైమ్స్ కళ్ళు తిరగడం స్టార్ట్ అయిపోతాయి. ఈ టైప్స్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇది అన్నీ తెలుసుకోవాలంటే ఫైనలీ మనకు మోడర్న్ సైన్స్ ప్రకారంగా మనం చూస్తే ఏమవుతుందంటే, లైక్ మేబీ మీరు ఒక ఎల్ఎఫ్టీ చేస్తే మీకు కూడా కొన్ని విషయం తెలుస్తాయి, బట్ అన్ని విషయం తెలియదు. But if you are thinking of fatty liver then ultrasound scan is required. ఈ రెండు మీరు చేస్తే మీకు దానివల్ల కూడా తెలిసిపోతుంది. సో ఈవెన్ ఇది మీరు చేయకపోయినా నేను చెప్పిన సిమ్టమ్స్, నేను చెప్పిన లక్షణాలు మీకు కనపడితే కూడా మీకు ఇది అన్నీ తెలిసిపోతుంది. Another thing I tell you, if you have not subscribed my video, please subscribe it. So ఈ టైప్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి మీకు, and it will be a motivation for me. And if you like this kind of information, please like it. If you have any suggestion, you can write on the comment box. I will come out with some other new videos. But దీనికి రెమెడీ ఏంటంటే, లైక్ వన్ స్పూన్ భూమి ఆమ్లా పౌడర్ డైలీ రాత్రిపూట బిఫోర్ ఫుడ్ వేడి నీళ్ళు కలిపేసి తాగండి.